నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఎవరు ఎవరిని బ్లాక్మెయిల్ చేశారు? T V five Murthy versus Venu Swamy. గత మూడు నాలుగు రోజులుగా వరుస కథనాలు ఏంటి అంటే, టీవీ ఫైవ్ మూర్తి గారు ఆయన సీనియర్ మోస్ట్ జర్నలిస్టు. సో ఏదైతే Venu Swamy తను చేస్తున్న కార్యాలు, ఘనకార్యాల గురించి సాక్ష్యాధారాలతో సహా నేను మాట్లాడుతున్నాను అని చెప్పేసి పదే పదే చెప్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో నిన్న Venu Swamy తన యొక్క సతీమణి ఇద్దరు ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. ఏంటి అంటే, ఒక ఆడియో లీక్ వచ్చింది. ఎవరో అమర్ అనే వ్యక్తి, ఆయన టీవీ ఫైవ్ మూర్తి గారి అనుచరుడు. సో అట్లాగే మరొక మహిళ యువతి, వారిద్దరి మధ్య సంభాషణ అనమాట. ఏంటి అంటే, టీవీ ఫైవ్ మూర్తి గారు Venu Swamy ని ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారట. మరి దేని గురించి డిమాండ్ చేశారు ఏంటి అని అంటే, ఏదో మొత్తానికి ఆ ఫోన్ సంభాషణ కనుక మీరు ఉంటే మీరు అర్థం చేసుకోవచ్చు. నేను పూర్తిగా విన్నాను. సో విన్న తర్వాత ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటి అంటే, ఇందులో ప్రజలకు సంబంధించిన అంశం లేకపోయినా ప్రజా జీవితానికి ముడిపడి ఉన్న journalist, senior most journalist Murthy గారు ఉన్నారు. సో మూర్తి గారి పైన వచ్చిన అది ఆరోపణ అంటారా వాస్తవం అంటారా మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే టీవీ ఫైవ్ మూర్తి గారు నాకు బాగా పరిచయం. సో ఆఫ్కోర్స్ జర్నలిస్టులు కాబట్టి పరిచయం ఉండొచ్చు అనుకుంటారేమో, ఎందుకంటే మా ఆఫీసు టీవీ ఫైవ్ ఆఫీసు రెండు ఎదురుబెదురు ఆఫీసే. సో ఏదో ఒక సమయంలో ఎదురు పడతా ఉంటాము, కలిసి మాట్లాడుకుంటూ ఉంటాము. సో ఈ తరుణంలో టీవీ ఫైవ్ మూర్తి గారితో మరీ అంత క్లోజ్ రిలేషన్ లేదులే కానీ, అంటే క్లోజ్ అటాచ్మెంట్, మామూలుగా పరిచయం. సో ఆయన గురించి నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే ఆయన చాలా సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ కాబట్టి నాకు తెలిసినంత వరకు ఆయన ఎక్కడా కూడా ఎవరిని బ్లాక్మెయిల్ చేసి ఈ టైప్ కాదు. సో ఇప్పుడు నేనేదో టీవీ ఫైవ్ మూర్తి గారికి సర్టిఫై చేస్తానికి వచ్చానని మాత్రం అనుకోమాకండి, నాకు తెలిసిన వాస్తవాలు మీకు తెలియజేస్తున్నాను. సో ఇక్కడ ఏదైతే ఆ ఫోన్ సంభాషణ నేను బాగా క్షుణ్ణంగా పరిశీలించాను, విన్నాను. విన్న తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే, మంచి స్క్రిప్ట్ అది, మామూలు స్క్రిప్ట్ కాదు, బ్రహ్మాండమైన స్క్రిప్టు. కానీ కొంచెం లోతుగా దాన్ని వింటే అసలు విషయాలు అర్థమవుతూ ఉంటాయి. వారు నిజంగానే మూర్తి గారి అనుచరులు అనుకుందాం, ఎవరు ఆ అమర్ అనే వ్యక్తి. సో ఇప్పుడు ఆ సంభాషణ కనుక మీరు వింటే దాంట్లో మరి ఆయన అనుచరుడు అయినప్పుడు మూర్తి గారిని ఎలా సంబోధిస్తారు? మూర్తి గారు అని మాత్రమే అంటారు కదా. కానీ మూర్తి అని మాత్రమే ఆ ఫోన్ సంభాషణలు ఇద్దరు. అలాగే Venu Swamy గురించి మాట్లాడేటప్పుడు Venu Swamy గారు అని సంబోధిస్తున్నారు. సో ఇప్పుడు ఎవరు ఎవరు అనుచరులు అయి ఉంటారు మీరే అర్థం చేసుకోండి. సో Venu Swamy గురించి వచ్చినప్పుడల్లా Venu Swamy గారు అంటున్నారు. అదే మూర్తి గారి గురించి వచ్చినప్పుడేమో టీవీ ఫైవ్ మూర్తి, అతను కూడా ఉన్నాడా, అతను కూడా అందులో వాటా ఉందా, అతనికి ఎంత షేర్ ఉంటుంది, ఈ టైపులో మాట్లాడుకుంటున్నారు. సో ఈ విధంగా ఉంది అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఆ స్వామి భక్తి ఎలా ప్రదర్శిస్తున్నారు అని, అంటే కొన్ని తెలియకుండా కూడా జరిగిపోతూ ఉంటాయి. సో ఆ విధంగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఇవే అండర్లైన్ చేసుకోవాల్సింది. సో ఇక్కడ TV5 murthy గారు చెబుతుంది ఏంటి, ఆయన ఏ ప్రోగ్రామ్ చేసిన గత మూడు రోజులుగా చూడండి, ఏదైతే Venu Swamy గురించి చేస్తున్నారో ప్రతి దాంట్లో కూడా నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి అని అని చెప్పేసి ప్రస్తావిస్తూనే ఉన్నారు. కానీ నిన్న ఏదైతే వీళ్ళు రిలీజ్ చేసిన సెల్ఫీ వీడియో ఉందో, మేము సూసైడ్ చేసుకుంటాము, మాకు బ్లాక్మెయిల్ చేస్తున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు అని చెప్పేసి అంటున్నవారు అసలు ఎవరైనా సరే సూసైడ్ అనేదే మార్గం అనుకుంటారా? పోనీ పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, పోలీసులు చూసుకుంటారు కదా. మనకి పోలీసులు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, అలాగే సీఎం గారు ఉన్నారు. సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళండి, ఎవరు కాదంటారు? మీరు పాపులర్ ఫిగరే, Venu Swamy అనగానే అందరికీ తెలుసు కదా, సోషల్ మీడియాలో బీభత్సమైన ఫేమస్ కదా. పైగా ఇటీవల ఒక ఆడియో కాల్ కూడా లీక్ అయింది. ఏంటి అంటే జాతకం చెప్తారా అని చెప్పేసి ఒక కుర్రాడు ఎవరో మరి అసిస్టెంట్ కనుకుంటా కాల్ చేస్తే ఫీజు పదివేల రూపాయలు చెల్లించండి అని చెప్పేసి అంటే అక్కడ మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం, నేను చెప్తాను Venu Swamy జాతకం నాకు ఎంత ఇస్తారని చెప్పేసి ఆ కుర్రాడు అడగడం, ఇదంతా కూడా మనకు తెలిసిందే. అయితే ఇక్కడ వీళ్ళు జాతకాల పేరు చెప్పుకొని ఏ విధంగా చేస్తున్నారు అనేది అర్థం చేసుకో. ఎందుకంటే ఈ వ్యక్తి ఎంతమందికి జాతకాలు చెప్పారు, ఎంతమందికి పూజలు చేశారు, ఎంతమందికి శాంతులు చేశారు అనేది నా దగ్గర అయితే లెక్కలు లేవులే. కానీ అసలు నిజంగా శాంతులు చేస్తే జరిగిపోతాయా? అంత మహిమలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. అంత మహిమలే ఉంటే ఇవాళ సూసైడ్ చేసుకుంటామని ఎందుకు? ఏదో TV5 murthy గారి మీద పూజ చేసేది అయిపోద్దిగా, మరి ఎందుకు చేయరు? TV5 murthy గారు కూడా అడుగుతున్నారు, ఆయన ఎంత హుందాగా మాట్లాడుతున్నారో ఇప్పటికీ అంటున్నారు, మీరు హ్యాపీగా ఉండండి, మీ తరపున నేను కూడా కంప్లైంట్ రేజ్ చేస్తాను అని అని చెప్పేసి ఆయన అంటున్నారు. మరి వీరెందుకని ఇలా అంటున్నారు? పోనీ ఆయన ఛాలెంజ్ చేస్తున్నాడు కదా, ఓపెన్ డైరెక్ట్గా స్టూడియోకి వచ్చేసేయండి ఆయన దగ్గరికి, TV5 murthy గారి దగ్గరికి. లేదు ఈ వీడియో చూస్తే నా దగ్గరికి వచ్చినా నేను మూర్తి గారి దగ్గరికి తీసుకెళ్తా, వాళ్ళ మధ్య ఎదురు బెదురు అక్కడే కూర్చొని మాట్లాడేసేయచ్చు కదా. ఎవరు ఎవరు తప్పు చేశారు ఏంటి, సాక్ష్యాధారాలు ఎవరి దగ్గర ఉన్నాయి అనేది కనుక పెట్టేస్తే అయిపోతుంది. ఇక్కడ నేను అదే చెప్తుంది, TV5 murthy గారు సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ కదా, ఆయన ఎప్పుడు కూడా ప్రజా జీవితంలోనే ఉంటారు, ప్రజలకు సంబంధించిన వార్తలే, ప్రజలకు ఉపయోగకరమైన వార్తల గురించే మాట్లాడుతూ ఉంటారు. ఆయన లంచాలు ఇవన్నీ తీసుకునే లెక్క అయితే ఆయన చాలా హుందాగా చాలా లగ్జరీగా బతికేయచ్చు. కానీ ఇప్పటికే ఆయన అదే సింప్లిసిటీ ఈ విధానంలో ఉంటారు ఆయన. సో పోనీ ఇదంతా ప్రక్కన పెట్టేసండి, పోనీ నేనేదో జర్నలిస్ట్ని కాబట్టి, సాటి సీనియర్ జర్నలిస్ట్ని కాబట్టి ఆయన వెనకేసుకొస్తున్నాడు అనుకుందాం. పోనీ ఆ కోణంలో అనుకున్నా డైరెక్ట్గా ఓపెన్ అయిపోండి, ఎవరేంటో తెలిసిపోద్ది. ఆయన కూడా తన మొబైల్ ఇస్తానంటున్నాడు, నా కాల్ లాగ్ చెక్ చేసుకోండి, మొత్తం డేటా తీయండి, వీడియో ఫుటేజ్లతో సహా. ఇప్పుడు వీరు ఎక్కడికైతే ఆ ఫిల్మ్ ఛాంబర్కి వెళ్ళారో, ఇంకొకటి చోటకి వెళ్ళారో, ఎక్కడికి వెళ్ళారో ఆ మొత్తం డేటా బయట పెట్టండి అని అని చెప్పేసి అంటున్నారు. ఐదు కోట్ల రూపాయలు ఏం డిమాండ్ చేస్తారా? అసలు ఎందుకు డిమాండ్ చేస్తారు? ఏమన్నా దానికి కొంచెం అర్థం పర్థం ఉందా? పోనీ అదైతే డైరెక్ట్ కంప్లైంట్ చేయొచ్చు కదా, ఒక వీడియో రిలీజ్ చేసేసి ఏదో కొంత సింపతి గెయిన్ చేసుకోవాలి అనే ఆలోచన వస్తుంది కదా. సో దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోరా? సో ఇక్కడ ప్రజలకు సంబంధించిన అంశం ఇదంతా కూడా అసలు Venu Swamy ని పెద్దగా ఎవరు పట్టించుకోలేదు అనుకుందాం. ఇదే Venu Swamy మరి ప్రజలకు సంబంధించిన అంశాలు ఇది కాదు ఇది కాదు, వరల్డ్ కప్ జరిగితే వరల్డ్ కప్ గురించి చెబుతారు, ఐపీఎల్ జరిగితే ఐపీఎల్ గురించి చెబుతారు, ఏ ఎలక్షన్స్ జరిగితే ఎలక్షన్స్ గురించి చెబుతారు. అది ఆంధ్ర కాదు, తెలంగాణ కాదు, అమెరికా ఎలక్షన్స్ గురించి కూడా చెబుతారు, ట్రంప్ గురించి కూడా మాట్లాడతారు. మరి రష్యా ఉక్రెయిన్ యుద్ధం కూడా ఆపేసేయచ్చు కదా. మరి ఇప్పుడు అంతెందుకు బంగ్లాదేశ్లో అల్లర్లు జరుగుతున్నాయి, ఆపేయచ్చు కదా ఏదో పూజ చేసి. మరి ఇవేమి చేయలేరు. ఆ పోనీ ఆయన చెప్పినవన్నా జరుగుతాయి అంటే ఏ ఒక్కటి జరగలా. కేసీఆర్ గారు సీఎం అవుతారన్నారు, మసి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారన్నారు, మసి. ఇండియా వరల్డ్ కప్ కొడుతుందన్నారు, అది మసి. అదేంటిది ఐపీఎల్లో హైదరాబాద్ కొడుతుందన్నారు, అది మసి. అసలు మనం చెప్పిందల్లా మసేయక మనం ఎవరైనా గెలుస్తారంటే ఆడు నాశనం. ఇది పరిస్థితి. మరి ఇంత రికార్డ్ బ్రేకింగ్ న్యూస్ చెప్పేవాళ్ళు పోనీ అవేవో టీములు అవి ఇవి అంటే అనుకుందాం. అసలు శుభమా అంట నాగ చైతన్య శోభితాల ఎంగేజ్మెంట్ జరుగుతుంటే మీరు మరలా నేను సెలబ్రిటీల జాతకం చెప్పనని చెప్పి తిరిగి వచ్చి జాతకం చెప్పడం అంటే వాళ్ళు విడిపోతారని చెప్పేసి అశుభాలు పలకమేంటి? అక్కడి నుంచే కదా మీ మీద నెగిటివిటీ స్ప్రెడ్ అయింది పబ్లిక్లో. అసలు ఆ విషయం టచ్ చేయకుండా ఉంటే ఏ రోజు ఏ ఒక్కరు కూడా దాని గురించి మాట్లాడేవాళ్ళు కాదు, అసలు మీ గురించి నోరెత్తేవాళ్లే కాదు. పైగా ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే టీవీ ఫైవ్ మూర్తి గారి గురించి అంట పదిహేను కేజీల బరువు తగ్గారంట. సాధారణంగా ఇప్పుడు బరువు తగ్గాలి అంటే ఏదో ఒబేసిటీ క్లినిక్కి వెళ్తారు, దానికి లక్షల లక్షల ఫీజులు చెల్లించుకుంటారు. అవేమి చెల్లించుకోకుండానే మూర్తి గారి పుణ్యం అంట పదిహేను కేజీలు తగ్గారు, సంతోషించుకోవాలి. కానీ ఇక్కడ మరలా మూర్తి గారి వలన నేను తగ్గిపోయాను, ఎనిమిది నెలల నుంచి తగ్గిపోయారంట. ఆయన ఏమో వీడియోలు చేస్తుంది మూడు రోజుల నుంచే. సో ఇక ఇంతకంటే చెప్పుకోవడానికి ఏముంటుంది, మీరే అర్థం చేసుకోండి. నిజంగా ధైర్యంగా ఎవరు ఎవరిని బ్లాక్మెయిల్ చేశారు, ఎందుకు బెదిరించారు, ఎవరు వీక్నెస్లు ఎవరి దగ్గర ఉన్నాయి, ఎవరు వీడియోలు ఎటువంటివి ఉన్నాయి అనేది కనుక ఎదురు బెదురు కూర్చుంటే ఇద్దరి దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ పెట్టండి, అయిపోతుంది క్లియర్ కదా. మూర్తి గారు ఓపెన్ ఛాలెంజ్ ఇస్తారు, మరి Venu Swamy కావచ్చు, ఆయన సతీమణి కావచ్చు, మీరు కూడా డైరెక్ట్గా అటాక్ చేయండి, ఏమైపోతుంది? మూర్తి గారు ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నారు కదా, నేను తప్పు చేసినట్టుగా భావిస్తే, నేను ఎక్కడైనా రూపాయి లంచం తీసుకున్నట్టుగా భావిస్తే ఖచ్చితంగా రాళ్లతో కుట్టి చంపేయండి, లేదా ఆ తర్వాత నేను పోయిన తర్వాత లభించినా కానీ నా అస్థపంజరానికి రాయండి అక్కడ టీవీ ఫైవ్ మూర్తి ఇట్లా బ్లాక్ మెయిలర్ అని చెప్పేసి, చీటర్ అని చెప్పేసి. ఇంతకంటే ఓపెన్ ఛాలెంజ్ ఎవరు చెప్తారు? పైగా ఆయన కోరుకుంటుంది కూడా మీరు సంతోషంగా ఉండండి, మీరు సూసైడ్ చేసుకోకండి, కంప్లైంట్ ఇద్దాం, ఎవరు తప్పు చేశారో వాళ్ళని పట్టుకొని శిక్షిద్దామని చెప్పేసి అంటున్నారు. ఇంకెంతకంటే ఇంకేం చెప్తారు, అర్థం చేసుకోండి. సో తన తండ్రికి సంబంధించిన వ్యవహారం, దహన సంస్కారాలకు సంబంధించిన వ్యవహారాలు కూడా మాట్లాడవలసి వచ్చింది అంటే పాపం ఆయన దురదృష్టం, అది టీవీ ఫైవ్ మూర్తి గారి దురదృష్టం. ఆయన్ని నిజాయితీ నిరూపించుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది అంటే ఇక చూడండి, జర్నలిస్టుల్లో అతి కొద్ది మంది మాత్రమే మూర్తి గారు లాగా ఉంటారు, చెప్తున్నాను కదా, అది వాస్తవం. సో అటువంటి ఆయనకు కూడా ఇట్లాంటి రాళ్ల దెబ్బలు తప్పు అన్నట్టుగా జరుగుతున్నాయి అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి.
సో ఎవరు ఎట్లాంటి వారు ఏంటి అనేది ఇక ఎందుకంటే నేను ఎక్కువ చెప్పినా కానీ ఇక అనవసరం అనిపిస్తుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎవరు ఎవరిని బ్లాక్మెయిల్ చేశారు అని మీరు భావిస్తున్నారు, TV five Murthy గారు వర్సెస్ Venu Swamy వాళ్ళిద్దరిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.